హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు డబ్బులు పడని వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో ఏ జిల్లాల వాళ్ళకి జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వాళ్ళకి జమ అవుతున్నాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మనకి ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రస్తుతానికైతే ఎకరంలోపు ఉన్న రైతులకైతే చాలామంది కొంతమందికి రైతు బంధు డబ్బులు పడ్డాయి, ఇంకొంతమందికి అయితే పడలేదు. వాళ్ళకైతే ఈ రోజు అయితే శుభవార్త అయితే వచ్చింది ప్రభుత్వం నుంచి. ఇక్కడ చూసుకుంటే మనం రైతు బంధు డబ్బులు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు వాళ్ళకైతే ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే వాళ్ళ డబ్బులు అయితే ఖాతాలోకి అయితే వేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పటికే చాలా లేట్ అయినందువల్ల ప్రభుత్వం కూడా ఈ వేగవంతం అయితే చేస్తుంది ఈ ప్రక్రియని. వాళ్ళ ఖాతాలలో రెండు మూడు రోజులలో రైతు బంధు డబ్బులు ప్రతి ఒక్కరి ఖాతాలోకి అయితే ఖచ్చితంగా పడతాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ డేట్ కూడా చూసుకోవచ్చు. మనకైతే ఈ రోజు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. నేటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతా వాళ్ళ ఖాతాలలో అయితే పడుతున్నాయి. ఒకవేళ మీకు కనుక మధ్యాహ్నం వరకు రైతు బంధు డబ్బులు పడితే మాత్రం మన కామెంట్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు రైతు బంధు రైతు బంధు డబ్బులు పడ్డాయని. ఇక్కడ చూసుకుంటే యాసంగి సీజన్కి సంబంధించి రైతు బంధు డబ్బులు అయితే ఆలస్యం అయితే అయ్యాయి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మనకి ఈ రోజు అయితే ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే చాలామంది ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ఇంకా నలభై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. సో వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజు ఖచ్చితంగా పడతాయి డబ్బులు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ రెండు రోజులలో రైతుల ఖాతాల్లో జమ అంటే సో రెండు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే రెండు రోజులలో కంప్లీట్ అయితే చేయాలని చూస్తున్నారు. ఇరవై లక్షల మంది రైతులు అయితే ఉన్నారు రెండు లక్ష రెండు ఎకరాల లోపు. సో వీళ్ళకి ముందుగా వీళ్ళ రైతులకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసిన తర్వాత మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, ఈ రెండు రోజుల తర్వాత వాళ్ళవి కూడా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. సో మనకి సంక్రాంతి వరకు అయితే ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి అంటే పాత పద్ధతిలో అయితే ఇంతకుముందు ఎవరెవరైతే డబ్బులు వచ్చాయో వాళ్ళకి వాళ్ళు అదే ఖాతాలలో అయితే మళ్ళీ డబ్బులు అయితే పడే అవకాశాలు ఉంది. మీరైతే ఒకసారి అయితే మీ ఖాతాను అయితే చెక్ చేయించుకోండి. ఇంకా ఎకరం రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకి రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ చేయండి. మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉంది అనేది అయితే కింద కామెంట్ చేయండి. మీ బ్యాంక్ ఖాతాని కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి మెసేజ్లు అయితే రావట్లేదు. సో మీరు కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకుంటే మీకు కూడా తెలుస్తుంది రైతు బంధు డబ్బులు పడ్డాయా పడలేదా అని. సో ఈ రోజు అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ రోజు సాయంత్రం వరకు అయితే చాలామందికి పడతాయి. ఈ రోజు రేపట్లో రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే వాళ్ళది అందరి అయిపోయిన తర్వాత మనకి ఇంకొక విడతలో మనకి మూడు ఎకరాల రైతులకి సో సంక్రాంతి వరకు రోజుకి ఇంతమంది రైతులకు అనుకుంటే సో మనకైతే ఇంకా నలభై శాతం రైతులు ఉన్నారు కదా, వీళ్ళకైతే ఈ ఈ సంక్రాంతి వరకు అయితే ప్రతి ఒక్క రైతుకు వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.